సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే పడుతున్నాయి. హైదరాబాద్ మొత్తం కూడా రోడ్లన్నీ నీటి జలమయం అయితే అయిపోయినాయి అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. విజయవాడలో క్షమించాలి, విజయవాడలో విజయవాడలో పలు ప్రాంతాల్లో శనివారం ఉదయం నుంచి వర్షం అయితే కురుస్తూనే ఉంది. దీంతో రహదారులన్నీ జలమయమయ్యాయి. వాహనదారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యంగా మీరు చూసుకోవచ్చు రోడ్లన్నీ ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ వర్షాలు పడితే పడుతున్నాయి. తుఫాన్ అయితే తీరం దాటింది. తీరం దాటిన తర్వాత ఈ వర్షాలు అయితే మొదలైనవి అనమాట. ఆల్రెడీ వర్షాలు అయితే ఇంకా గట్టిగా పడతాయని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. అనేక జిల్లాల్లో వర్షాలు అయితే వాగులు కూడా పొంగి పొర్లుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, వర్షాలకు వాగులు అయితే పొంగి పొర్లుతూ ఉన్నాయి. అయితే ఈ వర్షాలు అనేవి మనకి రేపు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఆదివారం కూడా ఈ వర్షాలు అయితే ఉండబోతున్నాయి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఎడతెరప లేని వర్షాల కారణంగా అన్ని జలమయం అయితే అవుతూ ఉన్నాయన్నమాట రోడ్లన్నీ కూడా. సో ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఎందుకంటే భారీ వర్షాలు, పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. ఏపీ ప్రజలందరికీ కూడా అలర్ట్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఆదివారం కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.